గతవారం కాల్పుల విరమణ ఒప్పందం ముగిసిన నాటి నుంచి గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులతో విరుచుకుపడుతోంది. తాజాగా ఇజ్రాయెల్ దళాలు జరిపిన వేర్వేరు దాడుల్లో ముగ్గురు చిన్నారులు సహా మొత్తం ఇరవై మూడు మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఖాన్ యూనిస్ నగరంలోని శరణార్థి శిబిరాలపై ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడి జరిపినట్లు గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఈ దాడిలో ఓ కుటుంబానికి చెందిన ఐదుగురు మరణించినట్లు తెలిపింది. నుసెయిరాట్ పట్టణంలోని శరణార్థుల శిబిరంపై జరిగిన మరో దాడిలో ముగ్గురు మృతి చెందగా సెంట్రల్ గాజాలో జరిగిన దాడిలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఓ నివాసిత భవనంపై ఇజ్రాయెల్ చేసిన మరొక దాడిలో ఐదుగురు చనిపోగా మరో పన్నెండు మంది తీవ్రంగా గాయపడ్డారని గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. గాజాలో సహాయక చర్యలు అందిస్తున్న ఆరోగ్య కార్యకర్తలు, అంబులెన్స్లు, ఆసుపత్రులపై ఇజ్రాయెల్ దళాలు దాడులు చేస్తున్నట్లు ఐరాస మానవతావాద విభాగం చీఫ్ టామ్ ఫ్లెచర్ ఆరోపించారు. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలైన నాటి నుంచి గాజాలో ఇప్పటి వరకు యాభై వేల మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. లక్షా పదమూడు వేల మందికి పైగా గాయపడ్డారు. ఇప్పటి వరకు ఇరవై వేల మంది హమాస్ మిలిటెంట్లను హతమార్చినట్లు ఎటువంటి ఆధారాలు లేకుండానే ఇజ్రాయెల్ ప్రకటించింది.